ఎగ్జాంపుల్ కలలో ఒకతను చనిపోయినట్టు వస్తే వేరే వాళ్ళతో చెప్తే చనిపోయినట్టు వస్తే చనిపోయినట్టు కాదమ్మా, ఆయుష్ పెరుగుతుంది అని చెప్తారు అన్నమాట. అలా అంటే ఇది టెస్ట్ ఏంటంటే ఇది మనకి తెలుస్తుంది. కొంతమందికి కళ లోపల ఉన్నట్టుగా వస్తుంది అనమాట. కరెక్ట్ గా వస్తే కరెక్ట్ గా జరుగుతుంది అంతే. కొంతమందికి మాత్రమే అది, అందరికీ అంటే రివర్స్ లో వస్తే ఏదో అదేంటి సింబాలిటిక్ గా సింబల్ లాంగ్వేజ్ లో వస్తుంది అనమాట. ఏదో ఏదో చెప్తుంది, దాని మీనింగ్ ఏదో ఉంటుంది అనమాట. అందుకే ఈ కళల పైన అనాలిసిస్లు, ఈ కళల శాస్త్రాలు అన్ని కూడా రచించబడ్డాయి. ప్రతి ఒక్కరు ఒక్కొక్క విధంగా అనాలిసిస్ చేస్తారు. అది అనాలిసిస్ కూడా చూడడం మంచిదే. ఓకే, దానివల్ల కూడా మనకు కొంచెం క్లారిటీ అర్థమవుతుంది అనమాట, ఎలా జరుగుతుంది అని. బట్ ఏంటి, ఎవరికైతే వచ్చింది వచ్చినట్టుగా కరెక్ట్గా జరగాలంటే ఏం చేయాలి అంటే మనం ఎప్పుడు సత్యంనే పలకవలను. ఓకే, మనం ఎప్పుడైతే నిజాలే మాట్లాడుతున్నామో అప్పుడు ఏంటి కళ లోపల కొంచెం ఒక 10% అంటే ఓకే అవి నిజాలే జరిగింది జరిగినట్టుగా జరుగుతుంది అనమాట. మన కరెక్ట్ సూక్ష్మం అంటే సత్యమే అది చూపిస్తుంది. సత్యంనే మనం వేరే వాళ్ళు కూడా మనకు చెప్తారు కళ లోపల. ఓకే, తర్వాత ఏంటంటే దానికన్నా ముఖ్యమైనది ఏంటి, ఇది 10% మ్యాటరే, దానికన్నా ముఖ్యం సత్యమును యాక్సెప్ట్ చేయాల్సిన శక్తి పెంచుకోవాలన్నమాట. అంటే ఏంటి, ఇది ఈ శక్తి లేకపోతే మన ఇది ఉందా లేదా టెస్ట్ ఈజీ తెలిసిపోతుంది. మన దగ్గరికి ఎవరైనా మన జీవితంలో అబద్ధం ఆడుతున్నారు అంటే మన దగ్గరకు వచ్చి అబద్ధం అప్పుడైనా మన సత్యంలో మనం డైజెస్ట్ చేసుకునే జీర్ణించే శక్తి లేదని వాళ్ళకి అర్థమైపోయింది. ఇది అరే వీళ్ళకి చెప్తే వీళ్ళు తట్టుకుంటారో తట్టుకోలేరో బాధపడతారేమో అనేసి ఏం చేస్తారంటే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు చెప్పరు, మనకు అబద్ధం చెప్పేస్తారు. అబద్ధం చెప్పేస్తే అంటే అరే వీళ్ళు ఎందుకు అబద్ధం చెప్తా అంటే మనం బాధపడతామో చెప్తారు. అంటే ఏంటి, మనం బాధపడతామో వాళ్ళ క్లారిటీతో వచ్చి వాళ్ళకి అర్థమైపోద్ది. మన ఫ్యామిలీ మెంబర్స్ చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళకి ఈ విషయాలు చెప్పొద్దు అనేసి కొన్ని కొన్ని విషయాలు దాచేయడం స్టార్ట్ చేస్తుంటారు. మీ హస్బెండ్ కానీ వైఫ్ కానీ లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ రిలేటివ్స్ కానీ అన్నదమ్ములు కానీ ఎవరైనా కానీ మనకు ఎప్పుడైతే ఏ రోజైతే అబద్ధాలు చెప్తున్నారో అది వాళ్ళ తప్పు కాదు, వాళ్ళ తప్పు కాదే కాదు, వాళ్ళ అబద్ధాలు చెప్తున్నారు అంటే అది మన తప్పే. ఏంటంటే మనం యాక్సెప్ట్ చేయట్లేదు అనమాట. మనకు అంత ఓపెన్ మైండ్ లేదు, అంత యాక్సెప్టెన్స్, అంత జడ్జ్మెంటల్ ఉందన్నమాట. వాడు ఎలా చెప్పిన వెంటనే జడ్జ్ చేసేసి అబ్బా మన తప్పు, నువ్వు తప్పు, ఇలా చేయొద్దు అలా చేయొద్దు అని మనం విసిగిస్తున్నాం అనుకోండి, మనం టెన్షన్ పడుతున్నాం, వేరే వాడిని సాధిస్తున్నా విసిగిస్తున్నా ఏంటంటే వాళ్ళకి అర్థం వీళ్ళకి చెప్పడం కన్నా చెప్పకపోవడం బెటర్ అని ఎప్పుడైతే అనిపిస్తుందో వాళ్ళకి అప్పటి నుంచి సత్యం ఆపేస్తారు. అట్లనే కళల లోపల కూడా మనకేంటి ఇంపార్టెంట్ విషయాలని డైరెక్ట్ గా చెప్పరు అనమాట. ఇక ఎందుకంటే వీళ్ళు మనం తట్టుకునే శక్తి లేదు కదా, ఓపెన్ అప్ అయ్యేంత యాజ్ it is accept చేసేంత లేనప్పుడు ఏంటంటే అది మార్చి మార్చి చెప్తూ ఉంటారు అనమాట. అందుకే అవన్నీ కూడా అందుకే ఏమంటారంటే కళల అనాలిసిస్ లోపల ఒక్కొక్కరికి ఒక్కొక్క అనాలిసిస్ వస్తూ ఉంటుంది. బట్ చాలా వరకు కరెక్టే వస్తుంది, 70% 80% మ్యాచ్ అవుతుంటుంది. బట్ ఒక్కోసారి కరెక్ట్ డిఫరెంట్ అవుతుంటుంది అనమాట. ఎందుకంటే మన పర్సనాలిటీస్ వేరు కదా, అనాలిసిస్ కూడా వేరే వేరే చేయాల్సి వస్తుంది. According to personality analysis vary మారుతుంటాయి analysis కూడా. అందుకే చెక్ చేసుకోవాలి, మన ఇంట్యూషన్ యూస్ చేసుకోవాలి.